ప్రముఖ అర్జెంటీనా ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ భారత్కు వస్తున్నాడనే వార్తతో దేశవ్యాప్తంగా అభిమానుల్లో పండుగ వాతావరణం నెలకొంది. ముఖ్యంగా భారత ఫుట్బాల్ హబ్ గా పేరుగాంచిన కోల్కతా నగరం ఈ సందర్శన కోసం భారీగా ముస్తాబైంది. మెస్సీ డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో కోల్కతా, హైదరాబాద్, ముంబై, ఢిల్లీ నగరాల్లో పర్యటించనున్నారు. Messi Bharat tour start point Kolkata. ఆయన రాక కోసం నగరం ప్రత్యేకంగా ముస్తాబైంది. మెస్సీ అభిమానులు అక్కడ హోలా మెస్సీ అనే ఈవెంట్ ను గ్రాండ్ గా ప్లాన్ చేశారు. కోల్కతాలో ప్రత్యేకంగా మెస్సీ మయామి ఇంటిని పోలి ఉండేలా ఒక సెట్ నిర్మించారు. బయట నుంచి చూస్తే మయామి హౌస్, కానీ లోపల మెస్సీ జీవితానికి సంబంధించిన చిన్న మ్యూజియం ఉంటుంది. దీనిలో Champions League, Copa America, World Cup ట్రోఫీల replicas ఉన్నాయి. ఆయన గెలుచుకున్న బాలన్ డివోర్, గోల్డెన్ బూట్ ఉంచారు. మెస్సీ కెరీర్లో ఎనిమిది వందల తొంభై ఆరు గోల్స్ కు గుర్తుగా పైకప్పంతా వేలాడుతున్న ఎనిమిది వందల తొంభై ఆరు ఫుట్బాల్స్ నమూనాలను సిద్ధం చేశారు. మెస్సీ ముందుగా కోల్కతాలో అభిమానులను కలుస్తారు. ఆట, సంగీతం, డాన్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ తో కోల్కతా ఫెస్టివ్ మోడ్ లోకి వెళ్తుంది. అక్కడ ఏర్పాటు చేసిన డెబ్బై అడుగుల మెస్సీ విగ్రహాన్ని ఆయన వర్చువల్ గా ఆవిష్కరించబోతున్నారు. ఇది భారతదేశంలోనే అత్యంత ఎత్తైన ఫుట్బాల్ ప్లేయర్ స్టాచ్యూల్లో ఒకటిగా ఉంటుంది. ఆ తర్వాత గోట్ కప్ ప్రత్యేక మ్యాచ్ జరగనుంది. ఇందులో మెస్సీతో పాటు సౌరవ్ గంగూలీ, లియాండర్ పేస్ సహా పలువురు ప్రముఖ నటులు, క్రీడాకారులు పాల్గొంటారు. కోల్కతా పర్యటన పూర్తయ్యాక మెస్సీ మధ్యాహ్నం తర్వాత హైదరాబాద్ బయలుదేరతారు. సాయంత్రం ఏడు గంటలకు ఉప్పల్ స్టేడియంలో రేవంత్ వర్సెస్ మెస్సీ మ్యాచ్ ప్రత్యేక మ్యాచ్ జరుగుతుంది. తర్వాత మ్యూజిక్ కాన్సర్ట్, మ్యాచ్ తర్వాత సంగీత కచేరీ కూడా ఉంటుంది. మెస్సీ మూడో గమ్యం పద్నాలుగున ముంబైకి చేరుకుంటారు. సాయంత్రం నాలుగు గంటలకు సెలబ్రిటీ ఫుట్బాల్ మ్యాచ్ ఉంటుంది. ఇందులో పలువురు బాలీవుడ్ నటులు, క్రీడా ప్రముఖులు పాల్గొంటారు. మెస్సీని ప్రత్యేకంగా సత్కరించేందుకు వాంఖెడేలో ఒక గ్రాండ్ ఈవెంట్ కూడా ప్లాన్ చేశారు. అదే రోజున ఫ్యాషన్ షో కూడా ఉంటుంది. మెస్సీ అత్యంత సన్నిహితులు లూయిస్ సువారెజ్, దీపాల్ కూడా ఆ రాత్రి ముంబైలోనే ఉండనున్నారు. మెస్సీ చివరి గమ్యం డిసెంబర్ పదిహేనున ఢిల్లీకి చేరుకుంటారు. చివరి రోజు భారత రాజధానిలో పలు ముఖ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉదయం భారత ప్రధాని నరేంద్ర మోడీతో సమావేశం ఉంటుంది. మధ్యాహ్నం అరుణ్ జైట్లీ స్టేడియంలో ఫ్యాన్స్ కోసం ఓ ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తారు. భారత యువతలో ఫుట్బాల్ ప్రతిభను ప్రోత్సహించేందుకు మెస్సీ కిడ్స్ ను కలుస్తారు. ఇది భారత్లో ఫుట్బాల్ భవిష్యత్తుకు ఎంతో ప్రేరణ ఇవ్వనుంది. మెస్సీ ఈ మూడు రోజుల టూర్తో ఆయన ప్రతి నగరంలో అభిమానులతో కలిసి చిన్నారులను ప్రోత్సహించి ఫుట్బాల్కు కొత్త ఊపు తేనున్నారు. ఇది ఫుట్బాల్ అభిమానులకు ఒక మంచి జ్ఞాపకంగా నిలవనుంది.